మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఏదైనా ఆపద ఉంటే 100కి డయల్ చేసి పోలీసుల సహాయం కోరుతాం. మనం ఉన్న లొకేషన్ ఆధారంగా పోలీసులు మన దగ్గరకు వచ్చి సహాయం చేస్తారు. ఇంతటి ప్రాధాన్యం ఉన్న 100కు ఫోన్ చేసి కొందరు దుర్వినియోగం చేస్తున్నారు. ఇదే అదునుగా తీసుకుని కొందరు ఆకతాయిలు, పోకిరీలు పోలీసులను ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు మాత్రమే కాదు, సాధారణ కుటుంబీకులు కూడా ప్రతి చిన్న విషయానికి 100కు ఫోన్ చేసి చికాకు పెడుతున్నారు. మా పిల్లి తప్పిపోయింది, వెతికి పెట్టండి, మా గోడ మీద బల్లి ఉంది, తరిమి పెట్టండి అంటూ కాల్స్ చేస్తూ పోలీసులను విసిగిస్తున్నారు. ఇలాంటి ఘటన ఒకటి తాజాగా వెలుగులోకి వచ్చింది. ఓ వ్యక్తి 100కు ఫోన్ చేసి పోలీసులను పిలిపించాడు. ఆపదలో ఉన్నాడనుకుని పోలీసులు కంగారుగా సదరు వ్యక్తి దగ్గరకు వచ్చి ఏమైందని వివరాలు ఆరా తీశారు. ఆ వ్యక్తి సమస్య విన్న పోలీసులు ఆశ్చర్యపోయారు. సమస్య ఏంటంటే ఓ కుక్క అతని ఇంట్లోకి దూరిందని, కుక్కను తరిమేయడం కోసం 100కు ఫోన్ చేసినట్లుగా చెప్పారు. ఈ విషయం విన్న పోలీసులు చిరాకు పడ్డారు. కుక్క కోసం 100కు డయల్ చేయటం ఏంటని ఆ వ్యక్తిని ప్రశ్నించారు. ఇందుకు సంబంధించిన వీడియో తీసి పోలీసులు సోషల్ మీడియాలో పోస్టు చేశారు. ఎంతో విలువైన పోలీసుల సమయాన్ని ఇలా దుర్వినియోగం చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
మీరు 100 డయల్ ఎందుకు చేశారు?
ఇంట్లో మేము ఉన్నాం సార్. అది ఎక్కడి నుంచో బజార్ కుక్క వచ్చింది సార్.
ఏంటిది వచ్చింది? ఏడికి వచ్చింది?
ఇంట్లోకి వచ్చి లోపల తెల్ల చెదలు చేసింది. అది బయటికి పోతుంటే మమ్మల్ని కప్పుతాన్ని నీళ్ళు తీసేస్తాను.
మా కుక్కలు బాధ్యత. ఇప్పుడు కుక్కలను మీ ఇంట్లోకి వచ్చినాక మమ్మల్ని ఏం చేయమంటున్నారు?
మనకు అందరికి సాయం చేసే వాళ్ళు ఎవరంటే పోలీసు వాళ్ళు కదా. అందుకోసం మీతో సాయం జరుగుతుంది.
అంటే మీ కుక్కలను మేము వెళ్ళగొట్టాలంటారు. ఇప్పుడు దానికి తాళం వేసి, ఇప్పుడు గేటు తాళం వేసుకోవాలి. మీ ఇంటికి తాళం వేసుకునే బాధ్యత మీది కదా. ఇప్పుడు దానికి 100 డయల్ ఎట్లా చేస్తారు చెప్పండి?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.